Hare Krishna. ఇది పరమపూజ్య భక్తి వికాస స్వామి వారు స్త్రీ భక్తులు ప్రవచనాలు ఇవ్వవచ్చా అనే ప్రశ్నకు చెప్పిన సమాధానానికి అనువాదం.
From Vijay Krishna Das.
Vijay Krishnadas అనే భక్తుడు అడుగుతున్నాడు ఈ ప్రశ్న. మహారాజా, స్త్రీ భక్తులు ప్రవచనాలు ఇవ్వడం పట్ల మీకేమైనా అభ్యంతరం ఉందా?
Just a short thing without any context.
సందర్భాన్ని గురించి సూచించకుండా చాలా క్లుప్తంగా ఈ ప్రశ్న అడగడం జరిగింది.
Uh, generally, well, as Srila Prabhupada said, the
సాధారణంగా చూసినట్లయితే శ్రీల ప్రభుపాదుల వారు చెప్పినట్లుగా
temple class women can give it if there's
మందిరాల్లో ప్రవచనాలు స్త్రీలు ఇవ్వవచ్చు,
a man present who can speak as well, then better the man should speak.
కానీ అక్కడ ప్రవచనాలు ఇవ్వగలిగినటువంటి పురుష భక్తులు ఉన్నట్లయితే పురుషులే ప్రవచనం ఇవ్వడం మేలు.
That's all.
అంతే.
Refer to uh, women masters and mothers.
మరిన్ని వివరాల కోసం ఉమెన్ మాస్టర్స్ అండ్ మదర్స్ అనే గ్రంథాన్ని సంప్రదించండి. Hare Krishna.
సంసార దావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురు శ్రీచరణారవిందం.